TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
ఈరోజు మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరి చాడ ఆనందు ఉమ్మడి జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో మరి అన్ని జిల్లాల అధ్యక్షుల ఆధ్వర్యంలో జగిత్యాల కానీ, పెద్దపల్లి కానీ, సిరిసిల్ల కానీ, కరీంనగర్ కానీ, ఇటు హుస్నాబాదు, గోర్ కానీ అన్ని జిల్లాల అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి ఈరోజు మన పెయింటర్ సంఘం నుంచి జేఏసీ నుంచి బంద్ పిలుపు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం ఇవాళ నుండి 23 తేదీ వరకు కొనసాగుతుంది. మరి దీనిలో భాగంగా మనకు తెలంగాణ వస్తే తెలంగాణ కోసం మనమంతా కూడా పెయింటర్లు కానీ భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళంతా కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమంలో పాల్గొన్నాం. మరి తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరం గడిచిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం గడిచిపోయింది. మరి అయినా కూడా సమస్యలు పరిష్కారం అవుతలేవు. రోజు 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 మరి ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి అత్యధిక రోజు పుట్టగొడుగులాగా పుట్టుకొస్తూ ఇతర రాష్ట్ర కార్మికులకు పనులు ఇస్తారు. మరి పనులు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు పనులు దొరుకుతలేవు కాబట్టి దాని మీద మెయిన్ ఉద్దేశం. మరి దాంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా లేబర్ కార్డు, లేబర్ ఆఫీసర్లు కూడా మరి ఉన్నటువంటి కార్మికులకు ఇవ్వడం లేదు. ఎవరికో లంగలకు దొంగలకు వాళ్ళకి ఇస్తున్నటువంటి పైసలు ఇస్తున్నటువంటి కార్మికులకు వాళ్ళకు మాత్రమే లేబర్ ఆఫీసర్లు వాళ్ళు వత్తాసు పలుకుతున్నారు. మరి ఇక్కడ మేము కార్మికులం ఈ గత 30-40 సంవత్సరాల నుంచి కరీంనగర్లో వండుకుంటూ చుట్టుపక్కల మండలాలకు వెళ్ళి కానీ చుట్టుపక్కల విలేజ్లకు వెళ్ళి కానీ వచ్చి పని చేస్తే మాకు ఇక్కడ ఎక్కడ పని చేస్తున్నావు, నువ్వు ఎక్కడ చేస్తున్నావో అక్కడికి వెళ్ళి దాఖలాలు లేపు అని చెప్తారు. మరి ఇక్కడ లోకల్ వాళ్ళ కార్డులు ఇవ్వకుండా ఎవరెవరికో దొంగలకు లంగలకు కార్డులు ఇస్తారు. దయచేసి అట్లాంటిది అరికట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా మరి ఈ రోజు నుంచి ఇక్కడనే ఒక లేబర్ ఆఫీసర్ పిల్లవాడిని కూర్చుండబెట్టి, లేబర్ ఆఫీసర్ కోడ్ ఉంది కాబట్టి రాకున్నా పర్లేదు కానీ ఆయనే ఇక్కడ ఒక పిల్లవాడిని కూర్చుండే కౌంటర్ చేసి లేబర్ కార్డులు ఇప్పించాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి దాంతోపాటుగా ఇవాళ ఒకటి మెగా కంపెనీ మనకు ఒకటి ఇన్సూరెన్స్ కార్యక్రమం జరుగుతుంది. ఆ ఇన్సూరెన్స్ కార్యక్రమం కూడా అందరూ కూడా దయచేసి తమ ఆధార్ కార్డు ప్రతి ఒక్కరు Aadhaar card, bank passbook, nominee Aadhaar card ఇచ్చి ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ చేసుకోవాలి. 2 లక్షల రూపాయలు కంపెనీ ఇస్తుంది కాబట్టి. మరి దాంతోపాటుగా వీళ్ళు మన మెడికల్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఉచితంగా అంతా కూడా మనకు హెల్త్ చెకప్లు చేయడం జరుగుతుంది. అది కూడా ఇవాళ కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు 5 రోజుల కార్యక్రమం ఉంటుంది. మరి దాంతోపాటుగా మనం పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంకు కానీ అన్నీ కూడా దయచేసి లేబర్ కార్డు కానీ ఇక్కడ నుంచి ఈ 5 రోజుల కార్యక్రమం ఉంటుంది కాబట్టి 5 రోజులు అందరూ కూడా దయచేసి మన పెయింటర్ అంతా కూడా అందరూ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గోర్ కానీ, పెద్దపల్లి కానీ, మంతిని కానీ, జగిత్యాల కానీ, కోరుట్ల, మెట్పల్లి, సిరిసిల్ల, మరి ఇటు హుస్నాబాద్ కానీ, హుజురాబాద్ కానీ, కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దయచేసి అందరూ పాల్గొని మరి కార్యక్రమాన్ని అంతా విజయవంతం చేస్తారని చెప్పి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మన అందరం కూడా ఖచ్చితంగా అన్న దయచేసి లేబర్ కార్డు తీసుకుందాం. ఈ మధ్యలో కొంతమంది పెయింటర్లు మన కరెంట్ షార్ట్ వల్ల కానీ బిల్డింగ్ వాడి కానీ కొంతమంది చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి. మరి ఎందుకనంటే వాళ్ళకు లేబర్ కార్డు లేదు, లేబర్ కార్డు తీసుకోలే. ఆ లేబర్ కార్డు లేనందుకు కూడా భవనం మీదకి జరిగింది కాబట్టి దానికి సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాని డబ్బులు ఇవ్వాలి. అట్లా కాకుండా ప్రభుత్వమే వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి ఒక 25 లక్షల రూపాయలు ఎక్స్రే ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ప్రతిరోజు కూడా ఈ 5 రోజుల కార్యక్రమం ఉంటుంది కాబట్టి మరి జేఏసీ అధ్యక్షులు మన చాడ ఆనంద్ ఒక్కసారి పరిచయం చేసుకో చాడ ఆనంద్. మరి అట్లనే మన కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి రేపటి నుండి ఇవాళ మనకి ఇక్కడ ఈ రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపంచెల్లి మనకు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కానీ, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇక్కడనే ఒక ఫామ్ పెడదాం, ఇక్కడనే నింపుదాం. దానికి కావాల్సింది Aadhaar card, ration card, bank passbook, ఒక 2 ఫోటోలు తెండి. దయచేసి ఒక నామినీ ఆధార్ కార్డు తెండి. మరి తెచ్చినట్టుంటే మనకు ఒకటి పోస్ట్ ఆఫీస్ వాళ్ళది ఇక్కడనే క్యాంప్ పెడతాం, మరి లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళది ఇక్కడనే పెడతాం, మరి దాంతోపాటుగా బ్యాంకు ఇన్సూరెన్స్ సంబంధించి అది కూడా పెడదాం. ఎందుకంటే మన కార్మికులందరూ కూడా ఇల్లు జాగాలు లేవు, కిరాయిలు కడుతున్నాం, పిల్లలు చదివిస్తున్నాం, ప్రైవేట్లో చదివిస్తున్నాం, అందరి ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల గురించి అంతా కూడా మనం ప్రతి నిత్యం మాట్లాడుకుందాం. దయచేసి మరి ఖచ్చితంగా అందరూ కూడా రేపంచెల్లి Aadhaar card, ration card, bank passbook తెచ్చుకొని మనం లేబర్ కార్డు ఇక్కడనే తీసుకుందామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక ఇవే కాకుండా ఈ మధ్యలో మన పనులు దొరుకుతలేవు కాబట్టి ఇతర రాష్ట్రాలకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఎల్లగొట్టి మాకు వచ్చేటువంటి అంతా కూడా ఈఎస్ఐ హాస్పిటల్ కానీ, లేబర్ కార్డు సంబంధించిన అంత బెనిఫిట్ అంతా కూడా ఒక 3 నెలల లోపల లేబర్ డిపార్ట్మెంటు పెళ్లి, డెలివరీ, న్యాచురల్ డెత్, తర్వాత ప్రమాద డెత్ కూడా అవి తొందరగా అందే విధంగా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము లేబర్ డిపార్ట్మెంట్ అధికారులను కోరుతున్నాం. మరి అట్లాగే దయచేసి ప్రతి ఒక్క పెయింటర్ కానీ భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి 54 రకాల వృత్తిపరంగా పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు. అందరూ కూడా దయచేసి ఇక్కడ లోకల్ వాళ్ళంతా కూడా ఏ సంఘం నుంచి అయినా మంచిదే, ఎవరు భవన నిర్మాణ రంగంలో పనిచేసే వాళ్ళంతా కూడా ఈ విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున జై భీమ్, జై కార్మిక, జై కార్మిక, కార్మికుల ఐక్యత.